హలో ఫ్రెండ్స్, నేను మీ నీలిమాని, Neelu's Recipesకి స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అథెంటిక్ స్టైల్ పాలక్ పన్నీర్ రెసిపీ అండి. పదండి వీడియోలోకి.
మనం ఇప్పుడు పాలక్ పన్నీర్ రెసిపీ చేసుకుంటున్నాము. పాలక్ పన్నీర్ రెసిపీ ఎలా అంటే పంజాబీ అథెంటిక్ రెసిపీ అండి. పంజాబీ దాబాస్లో, పంజాబీ రెస్టారెంట్స్లో దొరికే టేస్ట్ వచ్చే పాలక్ పన్నీర్ రెసిపీ చేస్తున్నాను. అది ఎలా ఉంటుందంటే క్రీమీ టెక్చర్ వస్తుంది, చాలా టేస్టీగా, క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అది చేస్తున్నాను ఇప్పుడు. నేను ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను ఇందులో. మన ఇష్టం అండి, పోపు దినుసులు ఏవైనా వేసుకోవచ్చు. జీలకర్ర వేస్తున్నాను నేను, ఆవాలు కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఒక 1.5 టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఒక 2-3 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నేను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఒక ఆనియన్, ఇంత సైజ్ ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇలా చిన్నగా కట్ చేసుకోండి, పెద్దగా ఉండద్దు ఆనియన్ వచ్చేసి. చిన్నగా ఉంటేనే మంచి ఫ్రై అవుతుంది. మనకి పంటి కింద మనం తింటుంటే పంటి కింద తగలకుండా మంచిగా గ్రేవీలో యాడ్ అవుతుందండి. ఇలా బాగా కలుపుకోవాలి, మంచి ఫ్రై అవ్వాలండి ఇది. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి మనకి. ఏంటంటే ఇంకా ఆనియన్ వేసామన్నది తెలియద్దు, టేస్ట్ మనకి అంటే టెక్చర్ తెలియద్దు, టేస్ట్ తెలుస్తుంది కానీ టెక్చర్ తెలియద్దు. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. దీన్ని బాగా కలుపుకుందాము. చూడండి ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో ఆనియన్. చూసారా, మనకి గుజ్జులాగా అవుతుంది. ఇలా అవ్వాలి. కాసేపు ఫ్రై చేద్దాము. కస్తూరి మేతి వేసుకుంటున్నాను. కస్తూరి మేతి మాత్రం మిస్ చేయొద్దండి, కంపల్సరీ వేసుకోవాలి. ఇలా నలుపుకొని వేసుకోండి. ఇది మాత్రం మిస్ చేయొద్దు, కస్తూరి మేతి మాత్రం మిస్ చేయొద్దు. చాలా బాగుంటుంది, చాలా ఫ్లేవరబుల్గా ఉంటుందండి ఈ కస్తూరి మేతి వల్ల. అసలు గుమగుమలాడుతుంది కర్రీ అనేది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. తగినంత కారం వేసుకుంటున్నాను. అంటే నేను పాలక్ పేస్ట్లో మిరపకాయలు వేసి మిక్సీ పట్టాను, అయినా కానీ కొంచెం ఎండు కారం వేసుకుంటే చాలా బాగుంటుంది, కలర్ అయినా టేస్ట్ అయినా బాగుంటుంది. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. నేను పాలక్ పేస్ట్లో వేసాను, కొంచెం వేస్తున్నాను నేను. ఈ కారంకి సరిపడా, ఈ మిరపకాయలకు సరిపడా కొంచెం వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. పాలక్ పేస్ట్లో వేయకపోతే ఇంకా మామూలుగా వేసుకోండి. నేను పాలక్ పేస్ట్లో వేసాను కాబట్టి చూసుకొని కొంచెం వేసాను. దీన్ని ఇలా బాగా ఫ్రై కలుపుకుందాము. ఇంకా ఫ్రై అయిపోయింది చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి ఆనియన్.
ఏమాత్రం పచ్చిదనం ఉండొద్దండి ఆనియన్కి, ఎందుకంటే మనకి తింటుంటే కర్రీలో పంటి కింద కస్కిస్ అని సౌండ్ రావద్దు. బాగా ఫ్రై అయితేనే మనకి బాగుంటుంది, గుజ్జులాగా వస్తుంది కూడా. ఇందులో ఒక రెండు టమాటాలు, ఈ సైజు టమాటాలు రెండు వేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల కర్రీలో టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. టమాటా పాలకూర వేయొద్దంటారు కానీ ఎప్పుడో ఒకసారి వేసుకుంటే ఏమవ్వదండి. దీన్ని ఇంకా కలుపుకుందాం. ఇలా ఒక్క 2 మినిట్స్ మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని టమాటా మగ్గే వరకు అలా ఉంచుకుందాము. చూసుకుందాం ఇప్పుడు టమాటా మగ్గిందా చూసి. బాగా మగ్గింది చూడండి, ఇలా మగ్గాలి టమాటా. కలర్ కూడా మంచిగా వస్తుందండి. ఇందులో ఏంటంటే మనము పోపులో కొంచెం అంటే ఆనియన్స్లో మనము కారం వేసాం కదా, దానివల్ల మనకి దాని ఫ్లేవర్ కూడా ఆయిల్లో ఫ్రై అయిన కారం ఆయిల్లో ఫ్రై అయితే చాలా ఫ్లేవర్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. చూడండి ఇలా ఉడికింది కదా, దీన్ని కొంచెం ఇలా స్మాష్ చేసినట్టు అంటే మొత్తం ఇంకా మనకు టమాటా కనబడదు, అసలు వేసామన్నది కూడా తెలియదు. ఇదిగోండి ఈ పాలకూర పేస్ట్ వేస్తున్నాను. మనకి సరిపడా వేసుకుంటే మనకి పన్నీర్ ఎంత క్వాంటిటీని బట్టి ఆ పాలకూర పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఆ పాలకూర పేస్ట్ ఉన్నా పాడవదండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 2 మంత్స్ వరకైనా నిల్వ ఉంటుంది. బయట పెట్టుకోవద్దు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, దేంట్లో అయినా వేసుకోవచ్చు పాలకూర పేస్ట్ ఉందంటే. మల్టిపుల్ రెసిపీస్ చేయొచ్చండి పాలకూర పేస్ట్తో. ఆయిల్ పైకి తేలే వరకు కొంచెం ఉడికిద్దామండి, ఒక 2 మినిట్స్ అంతే. చూసుకుందాం ఇప్పుడు ఆయిల్ పైకి తేలిందా చూసి. చూడండి ఆయిల్ పైకి వచ్చింది చూసారా, అనిపిస్తుందా? అలా ఆయిల్ పైకి వచ్చే వరకు కొంచెం సేపు ఫ్రై చేసుకుని దీంట్లో ఇంకా వాటర్ వేసుకోవడమే. ఒక 200 ml water పోస్తున్నాను. చూసుకుందాము ఇప్పుడు ఉడుకు పట్టిందా చూసుకుందాం. ఉడుకొచ్చింది కదా ఇది. దీంట్లో కొంచెం బటర్ వేసుకుందాము. బటర్ వేస్తున్నాను. ఇంకొక 2-3 మినిట్స్ బాయిల్ చేసుకుందామండి. ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు బాయిల్ చేసుకుందాము. చూసుకుందాము ఒకసారి, మనం బటర్ వేసినాక చూసుకుందాము. బాగా బాయిల్ అయిందండి. చూడండి ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇలా ఫ్రై ఉడకాలి బాగా. ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి ఈ పాలకూర గ్రేవీని. ఇప్పుడు ఏమైనా ఉప్పు చెక్ చేసుకోండి, ఏమైనా పడితే ఇప్పుడు వేసుకోండి. ఇదే టైంలో క్రీమ్ ఉంటే క్రీమ్ వేసుకోండి, పాల మీద మీగడ ఉంటే వేసుకోండి, లేకపోతే కొన్ని పాలు పోసుకుంటే చాలా క్రీమీ టెక్చర్ వస్తుంది. నేను కొన్ని పాలు పోసుకున్నాను, ఇప్పుడు క్రీమ్ అవైలబుల్లో లేదు కాబట్టి పాలు పోసుకున్నానండి. ఇది ఇంకొక 2 మినిట్స్ బాయిల్ చేసుకుందాము ఈ గ్రేవీని. బాయిల్ చేసుకున్నాక ఇంకా పన్నీర్ వేసుకోవడమే. చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, చల్లారితే కొంచెం చిక్కబడుతుంది. ఇది 200 గ్రామ్స్ పన్నీర్ అండి, ఇది వేసుకుంటున్నాను. వేసుకున్నాక ఎక్కువసేపు ఉడికించొద్దు, పన్నీర్ ఫ్రై చేయలే కదా, ఇలా ఫ్రై చేయకుండా వేస్తేనే మృదువుగా ఉంటుంది. అందుకని చెప్పేసి మెల్లగా కలుపుకోవాలి పన్నీర్ని. ఒక్క 2 మినిట్స్ అలా ఉంచేసి ఇంకా ఆఫ్ చేద్దాము. రెడీ అయిపోయింది పాలక్ పన్నీర్ రెడీ అయిపోయిందండి. ఇది ఎలా అంటే మనకి పంజాబీ స్టైల్ అథెంటిక్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. రోటీస్లోకైనా పరాటాస్కైనా చాలా బాగుంటుందండి. రైస్లో కూడా బాగుంటుంది. మనం కొంచెం స్పైసీ చేసుకుంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ పాలక్ పన్నీర్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఉంటుంది, అది టచ్ చేస్తే నేను పెట్టే రెసిపీస్ అన్నీ నోటిఫికేషన్ రూపకంగా వస్తాయండి. Thank you for watching.